హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు 2 వర్షన్లో ఎలా మాట్లాడతారు, అది జస్ట్ కామెడీ పర్పస్ మాత్రమే, ఎవరిని నిందించినట్టు కించపరిచినట్టు మాత్రం కాదు. దయచేసి అందరికీ గమనించాలి. ఓకే, 2 వర్షన్లో. హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఏ నమస్తే, అందరు మంచిగా ఉన్నారా? భోజనం చేశారా? అన్నం తిన్నారా? ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారే, ఎక్కడికో పోయొత్తన్నట్టున్నావు కదా. ఏం కర్రీ చేశారు? ఏం కూర అండి నువ్వు? వెజిటేబుల్స్కి వెళ్ళొస్తున్నారా? కూరగాయలకు పోయొస్తున్నావా? పనులన్నీ అయిపోయాయా అండి? పని తీరిందా? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నావు? ఖాళీగా ఉన్నట్టున్నారే, ఖాళీగా ఉన్నావా? సరిగా మాట్లాడట్లేదేంటి మీ? బిల్కుల్ మాట్లాడది, మెదడు లేదు ఈమెకి, దిమాక్ లేదు దీనికి, ఇట్లా ఉంటుంది. సో ప్లీజ్, ఏదో జస్ట్ ఫర్ ఫన్ వరకు మాత్రమే నేను యూజ్ చేశాను. ప్లీజ్ మీకు నచ్చితే చూడండి, లేకపోతే వద్దు వదిలేసేయండి. ఓకేనా? వీడియో చూసిన వాళ్ళకి చాలా thank you so much.